C M Revanth Reddy Telangana రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారని, కష్టపడుతున్నారని, కానీ కేంద్రంలోని మోదీ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి సహకారం, ప్రోత్సాహం అందించడం లేదని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేక విషయాలలో కేంద్ర ప్రభుత్వాన్ని సహకరించాలని కోరినప్పటికీ కేంద్రం స్పందించలేదని విమర్శించారు. అయినా తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పెడుతుందని తుమ్మల అన్నారు. ముఖ్యంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అత్యధిక స్థానాల్లో గెలిపించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. పార్టీ కోసం కష్టపడిన ఏ ఒక్కరిని నిర్లక్ష్యం చేయబోమని, ప్రతి ఒక్కరికి సమయాన్ని బట్టి సముచిత స్థానం కల్పిస్తామన్నారు. భారతదేశంలోనే మోడల్ మార్కెట్గా ఖమ్మం వ్యవసాయ మార్కెట్ను రూపుదిద్దుతామని తుమ్మల అన్నారు.
శక్తికి మించి ఈ సంవత్సర కాలంలో సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేని సంక్షేమ కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రంలో బ్రహ్మాండంగా జరిగేటటువంటి అవకాశం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనకు జరుగుతున్నాయి. ఇంకా కొన్ని జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆయనకి ఎప్పుడు వెసులుబాటు వస్తే అప్పుడు రైతుల కోసం, పేదల కోసం, బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం ఆయన చేయాల్సిందంతా కూడా ఎన్నికల ముందు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఏదైతే చెప్పారో ఆ మాట నిలబెట్టుకోవటం కోసం ఆయనకి శక్తికి మించి ఆయన కష్టపడి పనిచేస్తున్నారు. కేంద్రం సహకరించట్లేదు, మనకు రావాల్సిన నిధుల్ని రానియట్లేదు. మనకు వచ్చినటువంటి పర్మిషన్లో నీటిపారుదల ప్రాజెక్టులో కావచ్చు, జాతీయ రహదారిలో కావచ్చు, విమానాశ్రయాల్లో కావచ్చు, ముఖ్యమంత్రి అడిగినటువంటి ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా మనసు పెట్టలేదు, దానికి అనుమతులు ఇవ్వట్లేదు. అయినా సరే గుండె ధైర్యంతో ముఖ్యమంత్రి గారు ధైర్యంగా సొంత కాళ్ళ మీద నిలబడి ఈ ప్రభుత్వ ఆకాంక్షని, ప్రజల కోరికలను తీర్చి శభాష్ అనిపించుకోవాలనేది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క కోరిక. దానికి తగ్గట్టుగా ఎవళ్ళం కూడా పొరపాటు చేయకుండా పార్టీ కోసం, ప్రభుత్వం కోసం, కష్టపడ్డ కార్యకర్తల కోసం అందరూ నిబద్ధతతో ఉండి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని స్థానాల్లో మన కాంగ్రెస్ పార్టీ నాయకులే కూర్చుంటే అంతకంటే నాకు సంతోషం ఉండదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మీరు అడిగినటువంటి ప్రతి పని బాకీ లేకుండా పూర్తి చేసే బాధ్యత నాది. అది కార్పొరేషన్ కావచ్చు, పంచాయతీ కావచ్చు, మీ మండలంలో కానీ ఖమ్మం కార్పొరేషన్లో కానీ ప్రజలు ఏది కోరుకున్నారో, కార్పొరేటర్లు ఏది చెప్పారో, ప్రజలు ఏది అడిగారో, ప్రెసిడెంట్లు ఏది చెప్పారో అన్నీ పూర్తి చేసి ఒక్క పని కూడా బాకీ లేకుండా పూర్తి చేసే బాధ్యత మీ శాసనసభ్యుడిగా నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు సుమారు పద్నాలుగు వందల కోట్లు మన నియోజకవర్గానికి ఇచ్చారు.
ఇంకా ఆయనకి ఎంత వెసులుబాటు ఉంటే అంత తీసుకొచ్చే అవకాశం నేను తీసుకుంటా. మీరు పనుల కోసం బెంగ పెట్టుకోవద్దు. ఈ పని కాలేదని మిమ్మల్ని ఏ కార్యకర్త అడగకుండా చూసే బాధ్యత ఖమ్మం నియోజకవర్గానికి సంబంధించి నేను తీసుకుంటా. కాబట్టి మీరందరూ మనోధైర్యంతో ఐకమత్యంగా, క్రమశిక్షణ లేకుండా ఎవళ్ళం ఏది సాధించలేము. అందరం కలిసిమెలిసి ఉండకుండా మీకు ఏది పదవి రాదు. కలిసిమెలిసి ఉంటే అన్నీ మీ దగ్గరకు వస్తాయి. క్రమశిక్షణతో ఉంటే పిలిచి పదవులు మీ దగ్గర మీ ఇంటి ముందుకు వస్తాయి. నిబద్ధతతో ఉంటారు వీళ్ళు పార్టీ కోసం పనిచేసే మనుషులు అనుకుంటే పార్టీ.